చాలా దేశాలు పాలస్తీనాను దేశంగా పరిగణిస్తున్నాయి. ఇదే సందర్భంలో మొన్న ఐక్యరాజ్య సమితిలో నెతన్యాహు ప్రసంగిస్తున్న సమయంలో కొన్ని దేశాలు వాకౌట్ చేశాయి. అలాగే ఐక్యరాజ్య సమితి బయట నిరసనలు, ధర్నాలు కూడా చేశారు. నెతన్యాహు స్టే ఉన్న హోటల్ బయట కూడా చాలామంది ధర్నాలు చేశారు. ఇదే సందర్భంలో ట్రంప్ ఇరు దేశాల శాంతి చర్చల కోసం అయితే కృషి చేస్తున్నాడు. ఇరు దేశాలు కూడా శాంతి చర్చలకు సిద్ధమయ్యాయి. ఈ శాంతి చర్చల కోసం ట్రంప్ ఇరవై ఒక్క అంశాలను పరిగణనలోకి తీసుకున్నాడు. ఈ అంశాలలో ముఖ్యంగా బందీలుగా ఉన్న ఇరు దేశాల సైనికులను విడిచిపెట్టాలి, అదేవిధంగా హమాస్ ఆయుధాలను విడవాలి అనే విధంగా ఈ అంశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రతిపాదనలను అరబిక్ దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ ఇరవై ఒక్క అంశాలన్నీ కూడా ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉన్నాయి, పాలస్తీనాకు అన్యాయం జరుగుతుంది అన్నట్లుగా. వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ చర్చలు జరగకుండా విఫలమైతే ఇజ్రాయెల్ని తట్టుకోలే శక్తి పాలస్తీనాకు ఉందా? లేదు కదా. ఇలాంటి సందర్భంలో శాంతి చర్చలు జరుపుకొని యుద్ధం విరమించడం అనేది పాలస్తీనాకు చాలా ముఖ్యం. యాక్చువల్గా మొన్నటి వరకు నెతన్యాహు చెప్పుకొచ్చింది ఏంటంటే యుద్ధం ఎట్టి పరిస్థితులు ఆపేది లేదు, హమాస్ను అంతం చేస్తాము అని చెప్పుకొచ్చినప్పటికీ ఈ మధ్యన ఈ శాంతి ఒప్పందాలకి ఒప్పుకున్నాడు. కాబట్టి దీనికి అరబిక్ దేశాలన్నీ ముందుకొచ్చి శాంతి చర్చలు జరిపి ఇరు దేశాలకి శాంతిని నెలకొల్పితే మంచిదే కదా. అయితే ముఖ్యంగా ఈ శాంతి చర్చలకు మోదీనైతే ట్రంప్ ఆహ్వానించాడు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా భారతదేశం. కాబట్టి ఇలాంటి శాంతి చర్చలకు భారతదేశం మద్దతు అనేది అవసరం. అదేవిధంగా ఇజ్రాయెల్కు అమెరికా అండగా ఉంటే భారత్ పాలస్తీనాకు కొన్ని సందర్భాలు అండగా ఉండేది. కాబట్టి ఇరు దేశాలు శాంతి ఒప్పందం ఫలించాలని అంటే భారతదేశం కూడా ఇక్కడ ముఖ్యమైన పాత్ర వహించాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచ దేశాలలో శాంతిని నెలకొల్పడానికి భారతదేశం కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది మోడీ యొక్క గొప్పతనంగా చెప్పుకోవచ్చు.